ఇంకొక ఆయన ఎవరో లిబరేషన్ కాంగ్రెస్ అట, ఆ డిప్యూటీ సీఎం క్యాండిడేట్లో క్యాండిడేట్, ఆయన కూడా నా మీద నిప్పులు జరిగాడు. ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడాడు ఆయన, ఆర్డీఓ నుంచి ఐఏఎస్ అయిన ఆఫీసర్ అయినా, కన్ఫర్డ్ ఐఏఎస్ అట. మరి ఆయన కూడా చాలా గట్టిగా బ్యూటిఫుల్ ఇంగ్లీష్, మంచి ప్రొనౌన్సియేషన్ బాగా మాట్లాడాడు ఆయన. లిబరేషన్ కాంగ్రెస్ ఊరుకోదట. సరే, లిబరేషన్ కాంగ్రెస్ ఏం చేస్తుందో అది చేసుకోవచ్చు. బట్ ఎనీహో రాజ్యాంగాన్ని గౌరవించండి, రాజ్యాంగంలో ఉన్న అధికరణాన్ని గౌరవించండి, అంబేద్కర్ గారిని గౌరవించండి. ఇక ఈరోజు ముగించే ముందు ఇప్పుడే ఒక వార్త చూసా. పన్నెండవ తారీఖు మా ఎమ్మెల్యే, హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణ గారి సినిమా రిలీజ్కున్న అడ్డంకులన్నీ క్లియర్ అయ్యి పన్నెండవ తారీఖు ఆ సినిమా రిలీజ్ అవుతుందని I wish మా బాలకృష్ణ గారికి I wish him good luck. Thank you.